అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ వినాయక పండగ శుభాకాంక్షలు అండి. ఎలా జరుపుకున్నారు వినాయక చవితి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. I hope మీ అందరూ బాగా జరుపుకున్నారని, ఆ దేవుని ఆ దేవుని అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా మా మీద కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మేమైతే ముందు రోజు నైట్ వినాయకుడి చేతిలో పెడతారు కదండి లడ్డు, అదైతే అత్తయ్యే చేస్తారనమాట. మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టిన ప్రతిసారి ఆ అత్తయ్య వినాయక చేతిలో పెట్టే లడ్డు అయితే తయారు చేస్తారు. ఇక్కడైతే కుడుములు అయితే చేశారు అత్తయ్య. ఇరవై ఒక్క కుడుములు అయితే కిందకైతే పట్టుకెళ్తున్నాము. ఈసారి పూజలో అత్తయ్య మామయ్య గారు అయితే కూర్చుంటున్నారనమాట. ఇంకా కుడుములు అయితే చేశారు. అదేవిధంగా కొబ్బరికాయ, రెండు రకాల కుడుములు, లడ్డు తీసుకొని స్వీట్లు కూడా అత్తయ్య మామయ్య గారు అయితే తీసుకొచ్చారు. అవన్నీ తీసుకొని అయితే కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత అత్తయ్య మామయ్య గారు పూజలు అయితే కూర్చున్నారు. చూసారా మా వినాయకుడు ఎంత చక్కగా ఉన్నారో. వినాయకుడు అయితే చాలా చక్కగా అస్సలైతే చాలా బాగా అనిపించింది. అందరూ వినాయకుడిని చూసి చాలా బాగున్నారు, చాలా కలగా ఉన్నారని చెప్పి అయితే అన్నారు. అత్తయ్య మామయ్య గారు అయితే సెలెక్ట్ చేశారనమాట. చూడండి ఎంత బాగున్నారో. ఇంక ఇక్కడైతే ఇంకా పూజలో అయితే ఇంకా అత్తయ్య మామయ్య గారు కూర్చుంటారని చెప్పా కదా. ఇంకా పూజారి గారు వచ్చి ఇంకా వినాయకుడికి కావాల్సినవి ఫస్ట్ ఇంకా ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి అయితే చేస్తూ ఉన్నారనమాట. ప్రతి ఇయర్ మా అపార్ట్మెంట్లో చాలా చక్కగా అయితే చేసుకుంటాము వినాయక చవితి. ఇలా వినాయక చవితి అంటే ఫెస్టివల్స్ వచ్చినప్పుడే కదండి ఇంకా అందరం ఒక చోట అయితే కలుస్తాము. చూడండి చక్కగా అందరం ఒక చోట కలిసి అందరూ ఫ్రెండ్లీగా అయితే మాట్లాడుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బాగున్నారా, మీరు బాగున్నారా అని చెప్పి మామూలుగా డైలీ ఎప్పుడన్నా కింద కలిసినప్పుడు లేదా లిఫ్ట్లో కలిసినప్పుడే హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ ఇట్లా చెప్పుకుంటాము. కానీ ఇలా వినాయక చవితి అప్పుడు మాత్రం చక్కగా అందరం కూర్చొని టైం స్పెండ్ చేయడం, అందరితో మాట్లాడుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. ఇట్లా చేస్తుంటే చాలా మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ముందు రోజే వినాయకుడికి కావాల్సిన పువ్వులు అవి అన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా మామయ్య గారు కూడా ఇంకా పూలదండ అదేవిధంగా పువ్వులు అయితే తీసుకొచ్చారు. ఇంకా కొబ్బరికాయలు మనం తీసుకెళ్ళిన ప్రసాదాలన్నీ వినాయకుడి దగ్గర అయితే పెట్టి పూజ అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా దీపం ఉంటుంది కదా, ఇంకా అక్కడైతే అత్తయ్య అయితే వెలిగించేశారు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అత్తయ్య మామయ్య గారు అయితే పూజలు అయితే కూర్చున్నారు. ఏంటంటే యాక్చువల్లీ అక్కడ ప్లేస్ లేదనమాట. ప్లేస్ లేకపోవడం వల్ల చైర్లు వేసే కూర్చోవాల్సి వస్తుంది. మీరు ఎవరు తప్పుగా అయితే అనుకోవద్దండి, ఎందుకంటే అక్కడ కూర్చోవడానికి ప్లేస్ లేక ఇంకా ప్రతి ఇయర్ ఇంకా అట్లాగే కూర్చుంటారు. ఇంక ఇలా అయితే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. పూజారి గారు అయితే చాలా బాగా చేస్తారు పూజ.
చాలా ప్రశాంతంగా అయితే చాలాసేపు అయితే చేస్తారనమాట పూజ కథలు చక్కగా అయితే ఈరోజు మార్నింగ్ అంతా పూజతోనే సరిపోతుంది. అంటే మార్నింగ్ ఏం కాదండి, ఇంట్లో మేము ఇంట్లో పూజ చేసుకొని టెన్ థర్టీ వరకు రాహుకాలం ఉందని చెప్పింది ఇంకా అత్తయ్య. ఇంక టెన్ థర్టీ అయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకున్నాము. ఇంట్లో పూజ చేసుకోగానే మామూలు గారే పూజారి గారు ఏంటంటే లెవెన్ థర్టీకి వస్తానన్నారు. ఇంకా అట్లా వచ్చారనమాట. ఇంకా అట్లా ఇంక అప్పటి నుంచి పూజ అనేది స్టార్ట్ అయింది. పూజ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా మా పిల్లల అల్లరి కూడా స్టార్ట్ అయిందనమాట. ఇక్కడైతే ఏంటంటే ముందు పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత అది మాకే ఇచ్చారనమాట. అది మా వాడైతే తినడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఈ మధ్య కొంచెం కొబ్బరి తినడం అయితే అలవాటు చేసుకున్నాడు. ఇంకా అది టేస్ట్ చేయడానికి ఇంకా మామూలుగా ఇంకా కష్టపడుతున్నాడు అనమాట. ఇక్కడైతే పూజ అనేది ఇంక జరుగుతూనే ఉంది. మీరు ఏ విధంగా చేసుకుంటారు అంటే ఆ పూజ అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. మాకు చాలా బాగా అనిపించింది. అపార్ట్మెంట్లో అందరికీ అయితే చాలా బాగా అనిపించింది. త్రీ డేస్ అండి, త్రీ డేస్ చాలా హ్యాపీగా అయితే గడిచిపోయాయి. ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. ముఖ్యంగా అయితే పిల్లల గురించి అయితే చెప్పాలి. సాటర్డే ఇంకా వినాయక చవితి, సండే హాలిడే వచ్చింది. ఇంకా మండే ఇంకా పిల్లల ఆనందానికి అయితే అవధులు లేవన్నమాట. ఇంకా ఈ బుజ్జ గణపయ్యతో వాళ్ళకి అంత హ్యాపీగా అనిపించింది. మనం పూజ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఒక ఒక రోజు పెట్టుకుని గణేషుని అందరిని తీసుకొచ్చి ఇక్కడ పెడతాం కదా, ఇంకా దానికి కూడా వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అంటే చిన్న వినాయకుళ్ళు పెద్ద వినాయకుళ్ళు అంటూ చాలా స వాళ్ళ హ్యాపీనెస్కి అయితే మాటల్లో అయితే లే లేరనమాట. అంత హ్యాపీగా అయితే గడిపేశారు. ఇంకా ఇక్కడ మా బుడ్డ మా బుడ్డబ్బాయి చూడండి, ఇంకా అరటిపండు పెడుతున్నాను. ఏంటంటే ఇంకా బయటకు వెళ్తున్నాను అనమాట. ఆ బైక్స్ అన్నీ ఉంటాయి కదండి, ఆ బైక్స్తో ఏంటంటే ఇబ్బంది. ఇంకా మాకు మెయిన్ రోడ్డు వచ్చేస్తుంది. దాంతో ఏంటంటే ఇంకా అక్కడి నుంచి అక్కడికి అట్లా వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా వాళ్ళని చూసుకోవడంతోనే ఇంకా నాకు మా వారికి అయితే టైం అంతా సరిపోయింది. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా చేత ఏంటంటే పూజారి గారికి ఇంకా బట్టలు అవి పెట్టిస్తున్నారు. అదే వస్త్రదానం లాగా చేయిస్తున్నారనమాట. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని ఇంక ఇక్కడైతే పెడుతున్నాము. మేమైతే వినాయక చవితిని ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. తీయించారనమాట. కే పెద్ద పెద్దగా కేకలేస్తున్నారు. పెద్ద పెద్ద కేకలేస్తుంటే ఇంకా గుంజలు అయితే తీపిచ్చిన దాకైతే వదలలేదు. ఇంకా అందరు సరదాగా అయితే నవ్వుకున్నారు. ఇలాంటి మూ మూమెంట్సే చాలా బాగుంటాయండి. ఏంటంటే ఇంకా వాళ్ళు చేసే పిల్లలు చేసే అల్లరి, పూజారి గారు అనే విధానము చాలా బాగా అనిపించింది. మా చిన్న బాబు ఏంటంటే ఇంక ఈ టయానికైతే నిద్ర అయితే పోయాడనమాట.
పూజ అయిపోయిన తర్వాత నిద్రపోయాడండి. పూజ స్టార్ట్ అయిన తర్వాత పూజ మొదలుపెట్టినప్పుడైతే నిద్రపోలేదనమాట. అప్పుడు నిద్ర పెడదాం అనుకున్నాను. ఇంకా పూజ అయిపోయినంత కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నిద్రపోయాడండి. ఇంక ఇక్కడైతే ఏంటంటే పూజారి గారు చెప్పారు, నెక్స్ట్ ఇయర్ నీ చేతే పూజ చేయిస్తాను, నువ్వు అల్లరి చేస్తున్నావు అని చెప్పి. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక ఫైవ్ గుంజలు అయితే తీయించాడండి. ఇంకా పూజారి గారి దగ్గరుండి అయితే తీయాల్సిందే ఒంగు అని చెప్పి అయితే అందరైతే చా అసలు చాలా బాగా నవ్వారనమాట. నెక్స్ట్ ఇయర్ నీ చేతే పో అంటే నీ చేతే పూజ చేపిస్తాను, నువ్వే చేయాలి పూజ మొత్తం అని చెప్పి ఇంకా అయితే కష్టపడి అయితే వినాయకుడికి ఇష్టం కదా గుంజులు తీయడం, గుంజులు అయితే తీపిచ్చామండి. మామూలుగా అయితే చిన్న బాబు చేత కూడా ఎట్లాగట్లా తీపిచ్చేదాన్ని, నిద్రపోతున్నాడు. ఇంక ఇక్కడైతే వంగనంటున్నాడు, నో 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 నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఇట్లా చెప్తున్నాడు. ఇంకా రెండు గుంజులకే మా వాడికి అయితే కాళ్ళు నొప్పులు వచ్చేసాయంట. ఎట్లాగలా కష్టపడి అయితే ఇక్కడైతే గుంజులు అయితే చూసారా నన్ను ఎలా కొడుతున్నాడు అంటే ఏంటంటే కోపం అనమాట, నేను తీపిచ్చానని. చూడండి ఎలా గిల్లేసేసాడో. ఇంక ఇక్కడ నైట్ అయితే ఇంకా అంటే మార్నింగ్ వీడియో తీలే కుదరలేదండి, మాకు టైం అయిపోతుందని ఫాస్ట్గా అయితే మా బుజ్జి గణపయ్యని అయితే చూపించలేదు. మా బుజ్జి గణపయ్య అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నామండి. యాక్చువల్గా ఏంటంటే మాకు ముందు రోజే వినాయకుడిని మా బాబు వాళ్ళ స్కూల్లో అయితే ప్రతి ఇయర్ ఇస్తున్నారు. ఈ ఇయర్ కూడా మాకు వినాయకుడిని అయితే ఇచ్చారనమాట. ఇంకా మేము ఆ వినాయకుడిని పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ముందు ఇంకా ముందు రోజు నైట్ మామయ్య గారి పత్తేర్లు ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇక్కడ ఇంకా ఆ వినాయకుడిని పెట్టుకొని మార్నింగ్ ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాము. ఇది వచ్చి నైట్ అనమాట. నైట్ ఏమైందంటే ఇంకా వినాయకుడిని కదిపేస్తున్నాము. ముందు రోజు ఒక రోజన్నా మన ఇంట్లో వినాయకుడు నిద్ర చేస్తే చాలా మంచిదని చెప్పి ఇంకా మార్నింగ్ దాకా ఉంచేసి ఇంకా నైట్ అయితే కదిపేసాము. కదిపేస్తే ఇంకా మనకి మార్నింగ్ ఇంకా తీసుకెళ్ళి మనకి కింద అపార్ట్మెంట్లో వినాయకుడు ఉన్నాడు కదండి, వినాయకుడి దగ్గర పెట్టేద్దామని చెప్పి ఇంకా ముందైతే నైట్ కదిపేసామన్నమాట. అత్తయ్య చెప్పారు నన్నే కదపమని చెప్పారు. ఇంకా నన్నే మామూలుగానే అత్తయ్య అన్ని పూజలు నా చేత ఎక్కువ చేపిస్తారండి. అత్తయ్య ఏంటంటే ఇంకా ఇంకా ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆ విధంగా అయితే పూజ అయితే నేనైతే చేపి చేసేసాను. ఇక్కడైతే ఇంకా ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ ఇంకా కిందకి వెళ్ళాము. ఇంకా మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ కింద పూజ ఉంటుంది కదండి, ఇంకా నైట్ కిందకైతే పూజకైతే వెళ్ళాము. నైట్ ఇంకా మళ్ళీ ఇంకా అత్తయ్య గారి చేత ఇంకా మళ్ళీ పూజ అనేది చేపించారు. ఈ త్రీ డేస్ ఏంటంటే ఇంకా మా చేత చేపించారు, ఇంకా అత్తయ్య చేత చేయించారనమాట. ఇక్కడ ఇంకా పూజ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకా మా నెల్లూరులో ఇంకా బాలాజీ నగర్లో వినాయకులు అనేది చాలా పెద్ద పెద్ద వినాయకులు అనేవి పెడతారనమాట. చూడడానికి చాలా బాగుంటుంది. అసలు ఎలా ఉంటుందంటే ఇంకా అసలు ఫెస్టివల్ అంతా ఇంకా ఈ బజార్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నేను మామయ్య గారు ఇంకా పిల్లల్ని ఇద్దరిని తీసుకొని అయితే ఇంకా అయితే వెళ్ళి చూసొచ్చాము. చాలా బాగుందండి.
ఆ వీడియో కూడా ఇందులో యాడ్ చేస్తాను. ఇక్కడైతే అత్తయ్య అయితే పూజ చేసేస్తున్నారు. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక నేనైతే ప్రసాదం తీసుకొని ఇంకా పిల్లల్ని పిలుస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా పిల్లల్ని తీసుకొని మామయ్య గారు మా వారు కొంచెం అట్లా బయటకు వెళ్ళారు. ఇంకా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా వారు వచ్చిన తర్వాత రాండి ఆరతి తీసుకొని బొట్టు పెట్టుకోండి అని చెప్తున్నాను. ఇంకా బొట్టు పెట్టుకొని తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి పైకి పెట్టేసేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతాము. యాక్చువల్లీ ఏంటంటే అందరం వెళ్తారు అనమాట. ఇంకా ఎవరు తగ్గట్టు వాళ్ళ వెహికల్స్లో వెళ్ళే వాళ్ళ వెహికల్స్లో, లేదా ఇంకా నడిచెళ్ళే వాళ్ళు నడిచెళ్ళే, ఇంకా ప్రతి ఒక్కరైతే వెళ్ళి చూసొస్తారు. అంత బాగుండిద్ది. ఇంకా తెచ్చిన ప్రసాదాలన్నింటినీ ఇట్లా పెట్టేసేసి ఇంకా అందరు తెస్తారు కదా ప్రసాదాలు, ఇంకా అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసేసి అందరికైతే ఇస్తారు. ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తెచ్చిన ప్రసాదాలు అందరు షేర్ చేసుకొని తినుటూ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఏంటంటే ఇంకా నేను మా వారు పిల్లలు ఇంకా అత్తయ్య మామయ్య గారు అందరం కలిసి అయితే ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ స్టార్ట్ అవుతుంటే ఏంటంటే ఇంకా టపాసులు ఇంకా పేలుస్తూనే ఉన్నారనమాట నాన్ స్టాప్గా, ఇంకెక్కడ ఆపట్లేదు. ఇంకా మా చిన్న బాబు అయితే ఇంకా పైకి చూస్తున్నాడు. ఇంకా అంటే పిల్లలు కొంచెం భయపడతారు కదా,
కాలుస్తూ ఉన్నారు. ఇక్కడైతే మేము కొద్దిసేపు ఆగిపోయామన్నమాట. ఇంకా అవి బాగా సౌండ్ వస్తూ ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చి ఇక్కడ వచ్చి ఇంకా ఉట్టు కొడుతున్నారండి. ఇంక ఇక్కడ ఈ బజార్ మొత్తం చాలా బాగా చేస్తారు. అసలు ఒక్క వినాయకుని చూసి ఒక వినాయకుని చూడలేమన్నమాట, అంత బాగుంటారు. అసలు చూస్తూనే ఉండాలనిపించిద్ది. ఇంక ఇక్కడ మా చిన్న బాబుని ఎత్తుకొని అయితే ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇక్కడైతే అసలు వినాయకుడిని అసలు చాలా బాగుందండి. చిన్న చిన్న ర్యాబిట్స్ని పెట్టారనమాట. చూసే వచ్చే వాళ్ళు ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు చూసేటప్పుడు అట్లాగా ఇవన్నీ ఇంకా షార్ట్ వీడియోలో అవు అన్ని కింద అయితే యాడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే రామ మందిరం అనమాట. రామ మందిరం సెటప్తో ఇంకా బ కింద వెనకైతే వినాయకుడిని పెట్టారు. ముందు సెటప్ అంతా ఇంకా రామ మందిరంతో సెట్ అయితే వేసారనమాట. ఆ బల్బులు ఆ లైట్లు చాలా బాగుండింది అసలు చూడ్డానికి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రసాదంగా ఐస్ క్రీమ్ ఇస్తారనమాట. అది చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈడ ఈ ప్లేస్ వరకు. ఇక్కడ చూసారా చాలా బాగా అనిపిస్తుంది. అవి ఆ లైట్లకి ఆ కలర్కి మనుషులు కూడా అసలు రెడ్డిష్గా అనిపించడం భలే అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మేమైతే ప్రతి ప్రతి ఇయరు ఇంక ఇక్కడ పూజ చేసుకోవడము, ఇంకా నైట్ అట్లా బయటకు వెళ్ళడము, చూడడము, పిల్లలకు కూడా చూపిస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పి అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన సెట్ అంతా రామ మందిరం అనమాట. ఇక్కడ వచ్చి రాముల వారిని అయితే పెట్టారు. సెటప్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా మంచిగా అయితే చేశారనమాట. ఇంకా ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళి ఇంకా స్వామిని అయితే దర్శనం చేసుకొని రావాలి. లోపల స్వామి ఎలా ఉన్నారంటే అసలు చాలా బాగున్నారు. కర్ణాటక నుంచి తెప్పించారంట. కర్ణాటక నుంచి తెప్పిస్తే ఇంకా చాక్లెట్ మాల్ వేశారు. చాక్లెట్ మాల్ వేసేటప్పటికి చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకొక వినాయకుడిని అయితే చూసాము. ఇక్కడ చూడండి, చాలా బాగుండింది. అసలు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫుల్ రష్గా ఉంటుంది. ఇక్కడ వెళ్ళే దారిలో ఏం చేశారంటే చిన్న చిన్న ర్యాబిట్స్ని, బ్లాక్ ర్యాబిట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. బ్లాక్ నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అవి చిన్న చిన్నవిగా చాలా బాగా అనిపించాయి. ఇక్కడైతే వాటర్తో లైట్స్ అయితే పెట్టారండి, అవి కూడా చాలా బాగున్నాయి. అంటే ఏంటంటే జనాలు తోసుకోకుండా ఎల్ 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 వెళ్తారు కదా, అట్లా తోసుకోకుండా వెళ్తానికి ఇవన్నీ సెటప్ చేస్తారనమాట. ఇవి చూస్తూ నిదానంగా వెళ్తారు కదా, వాళ్ళ ఐడియా అయితే సూపర్గా ఉందన్నమాట. ఏంటంటే మనము మామూలుగా దర్శనం చేసుకోవడానికి ఎలా వెళ్తాం, ఫాస్ట్గా వెళ్ళిపోతాం. వాళ్ళు ఇట్లా చేయడం వల్ల ఏంటంటే అవి చూస్తూ మనం వాటిని ఎంజాయ్ చేస్తూ పిల్లలకి చూపిస్తూ మనకు కావాల్సిన ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అలా వెళ్తాం కదండి. చాలా బాగా అనిపించింది. ఐడియా మాత్రం అయితే చాలా బాగుందన్నమాట. అదేవిధంగా దేవుని దర్శనం చేసుకుంటారు. ఇంక ఇవి కూడా చూసినట్లు అదొక హ్యాపీగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ ఇదేనండి చాక్లెట్ మాల వేసి చాలా బాగా చేశారనమాట. లోపలంతా మనకి కెమెరా పట్టినంత అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మా అపార్ట్మెంట్ని మీకైతే చూపిస్తాను. అంటే అసలు ఎలా వేశారు ఏంటి అనేది. ఫస్ట్ అయితే మామూలుగా మంచిగా తోరణం అయితే కట్టేసేసారు. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాయి కదండి, అవి జెండాలు అయితే చుట్టూరు పక్కన అటు సైడు అటు సైడ్ అయితే పెట్టేశారు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా లైటింగ్ మొత్తం బాగా నింపేశారు, అటు సైడు ఇటు సైడు లైట్లు ఇటు లైట్లు వేసేసి కలిపేశారు. ఇక్కడైతే మా బాబు అప్పుడే అనమాట మేము ఇంకా బయట అంతా చూసుకొని ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాము. మేము టెన్ థర్టీ కల్లా వచ్చేసాము. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా బయటికి వెళ్ళి వినాయకులను అన్నీ చూసి వచ్చిన తర్వాత అయితే ఇంకా వ్యూ మొత్తం అసలు ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిద్దామని చెప్పి ఇట్లయితే తీసాను. ఇంక ఇటు సైడ్ మొత్తం లైటింగ్ వేశారు, ఇటు సైడ్ మొత్తం లైటింగ్ వేశారు. నేను అత్తయ్య ఇంకా బాబు అయితే ఇంకా అలసిపోయి ఇంకా కూర్చున్నాం అనమాట. ఇంకా అది మొత్తం తిరిగి వచ్చాం కదా, ఇంకా కొద్దిసేపు కుర్చీలు వేసుకొని నేను అత్తయ్య అయితే కూర్చున్నాము. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మూడో రోజు నిమజ్జనం రోజు అండి, మండే రోజు. ఇంకా మండే రోజు మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా త్రీ ఓ క్లాక్ అయితే మళ్ళీ పూజారి గారు అయితే వచ్చారు. పూజారి గారు వచ్చిన తర్వాత ఇంకా ఇంకా వినాయకుడిని అయితే ఇంకా దీపం పెట్టేసేసి ఇంకా నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక ఇక్కడ అందరం అయితే దిగేసాము, అందరం అయితే ప్రసాదాలు అయితే చేసుకొచ్చామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు పెట్టడానికి ఇంకా అందరూ అయితే గుగ్గిలు చేశారు. ఇంకా అత్తయ్య అయితే ఇంకా పెరుగు పెరుగన్నం అయితే వినాయకుడి చేతిలో పెట్టి, అంటే వినాయకుడికి పెట్టాలి, పెడితే ఇంకా ఆయన్ని శాంతిపరిచినట్టు అని చెప్పి ఇంకా ఆ రోజైతే ఇంకా ప్రతి ఇయర్ కూడా ఇంకా అత్తయ్య చేస్తుంది పెరుగన్నము, అంటే దద్దోజనం చేస్తారండి. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్తారు. ఇంక ఇక్కడైతే ఇంకా వాచ్మెన్ ఇంకా దిష్టి అది తీసి ఎర్నీళ్ళు అవి తీసి ఇంకా అయితే పెట్టేసేసారు.
మాకైతే అప్పుడే త్రీ డేస్ అయిపోయాయా అనిపించింది. ఇంకా అందరూ అయితే అప్పుడే త్రీ డేస్ అయిపోయాయి అని చాలా ఫీల్ అవుతున్నారు. ఇంకా వినాయకుడిని మన యాక్చువల్లీ ఏంటంటే పిల్లలు చాలా ఫీల్ అవుతున్నారు అనమాట గణేష్ని ఇంకా నిమజ్జనానికి వెళ్తుంటే. మా బాబు ఏమో లైట్లు తీసేస్తున్నారని, ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఏమో ఇంకా గణేష్ నిమజ్జనానికి తీసుకెళ్తున్నారని చెప్పి ఇంకా పిల్లలైతే చాలా బాధపడుతున్నారు అనమాట. పిల్లలే కాదు ఇంకా పెద్దోళ్ళు కూడా త్రీ డేస్ అప్పుడే అయిపోయినాయా అనిపించింది. ఇంకా త్రీ ఈ త్రీ ఈ త్రీ డేస్ మాత్రమే ఇంకా సరదాగా ఇట్లా కిందకు దిగడం, వినాయకుడిని పూజ చేసుకోవడం ఇవన్నీ చేస్తాము. ఒకరోజు కుంకుమ పూజ ఉంటుంది. అదేవిధంగా ఒకరోజేమో ఇంకా భోజనాలు అవి ఇంకా అన్నదానం లాగా పెట్టేసుకొని ఇంకా ఈ త్రీ డేస్ని ఇలా గడిపేస్తాము. ఇంక ఈ త్రీ డేస్ ఇట్లా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా మళ్ళీ ఇంకా ఇదే విధంగా మంచిగా అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా అందుకని అందరికైతే కొంచెం ఒక పక్క బాధగానే ఉంది. వినాయకుడి నిమజ్జనానికి వెళ్తుంటే చాలా బాగా చేసుకుంటాం కదా. ఇంక ఇక్కడైతే అందరిని అయితే చూడొచ్చు. ఇంకా అపార్ట్మెంట్లో ఇంక ఈ టయానికి అయితే వచ్చేస్తారనమాట. ఇంకా జెంట్స్ కూడా వచ్చి ఇంకా వినాయకుడిని ఇంకా వ్యాన్ వ్యాన్ ఎక్కించిన దాకా ఇంకా పట్టడము. ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు మనం ఒక చెయ్యన్నా వేయాలంట ఇంకా ఆయన మీద, అంటే పెట్టడానికి. మేమైతే పెట్టేసాము. ఇంకా అపార్ట్మెంట్లో ఉంటారు కదా పెద్దవాళ్ళందరూ అయితే ఇంకా అయితే వినాయకుడి దగ్గరికి అయితే చూస్తున్నారు. ఇంకా లైట్లు అవి తీసి మా వినాయకుడు అయితే నిమజ్జనానికి అయితే బయలుదేరేశాడు. ఇంకా మేము అందరం ఇచ్చిన ప్రసాదాలు ఇంకా వెనక పెట్టుకొని ఇంకా వెళ్ళేటప్పుడు అందరికి పెట్టడానికి అయితే తీసుకెళ్లారు. మీరు ఏ విధంగా జరుపుకున్నారు వినాయక చవితి అనేది నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు కదా. వెళ్ళేటప్పుడు కొంచెము హెవీగా మేళాలు అవి పెట్టుకోవడము, టపాసులు ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. ఏ విధంగా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేది చెప్పండి. ఇక్కడ మా వాడు మా వాడికైతే ఏం అర్థం కాలేదు. ఇంకా గణేష్ వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఇంకా నిమజ్జనానికి. ఇంక ఇక్కడైతే ఇంక మా చిన్న బాబు ఇంకా ఎత్తుకునే ఉన్నాను. మా పెద్ద బాబు అయితే అటు ఇటు చూస్తూ ఉన్నాడు. సింపుల్గా అయితే రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసామన్నమాట. మా వాడిని అయితే ఇంకా అందరు బుగ్గలు గిల్లడము చూడండి ఎట్లా చూస్తున్నాడో, కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకున్నాడు అనమాట. ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతున్నాడు. పెద్ద బాబు యాక్చువల్లీ ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళేవాడు కాదు చిన్నగా ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు పెద్ద బాబు అయితే అందరి దగ్గరికి కూడా వెళ్తున్నాడు. Thank you for watching friends, bye.